Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే morning to afternoon routine vlog అయితే మీతో షేర్ చేస్తానండి. సో ఇక్కడైతే నేను ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఒకటి, హెల్తీ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. సో నేనైతే ఈరోజు రాగులు అలాగే గోధుమ పిండితో కలిపి ఇన్స్టెంట్ దోశలు అయితే వేయబోతున్నాను. ఇంతకుముందు ఒక వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను కదా. సో ఈ దోశల రెసిపీ షేర్ చేస్తానండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ వెరీ టేస్టీ రెసిపీ అని చెప్పొచ్చు. ఇన్స్టెంట్ దోశలు అనమాట. నేనైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, త్రీ ఫోర్త్ కప్పు రాగి పిండి తీసుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి ఆ రెండింటిని మంచిగా మిక్స్ అయ్యేలాగా ఇలాగా కలుపుకుంటూ ఉన్నాను. సో ఇలా మిక్సర్తో కలుపుకుంటే ఏంటంటే మనం ఈ బీటర్తో ఈజీగా కలుపుకోవచ్చు, అందుకే దీన్ని యూజ్ చేస్తున్నాను. లమ్స్ లేకుండా ఫామ్ అవుతుంది అనమాట, పిండి మంచిగా కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. సో ఇలా మంచిగా వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది నార్మల్ దోశ పిండి కన్నా ఇంకా లూజ్గా కన్సిస్టెన్సీ ఉండే విధంగా చూసుకోవాలి. కొంచెం వాటరీగా ఉంటేనే దోశలు బాగా టేస్టీగా వస్తాయి అన్నమాట. మనకి రవ్వ దోశలాగా వస్తాయి బాగా వాటరీగా వేసుకుంటే. బట్ మీడియంగా కావాలనుకున్నా కూడా వేసుకోవచ్చు, మరీ థిక్గా కాకుండా కొంచెం పలుచగా కలుపుకుని వేసుకుంటేనే దోశలు టేస్ట్ బాగుంటుంది, బాగా వేగుతాయి అన్నమాట, మంచి టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. సో నేనైతే ఈ కన్సిస్టెన్సీలో కలుపుతాను, ఇలా అయితే టేస్ట్ బాగుంటుంది అండ్ త్వరగా కూడా అవుతాయి అన్నమాట. సో తర్వాత దీనిలో కొన్ని ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఆనియన్స్ మనం ఎక్కువ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో నేను మినిమంగా యాడ్ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే ఇది నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నానండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని వేసుకునేలా ఉంటే కనుక ఒక మూడు నాలుగు స్పూన్లు పెరుగు కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటే వెంటనే వేసుకున్న దోశలు బాగా వస్తాయి అండ్ టేస్టీగా వస్తాయి అన్నమాట. నేనైతే నైట్ టైమే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను, సో that morning కొంచెం నాకు ఈజీ అవుతుంది కదా, అందుకనమాట. అండ్ అదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఈరోజు అయితే సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, అవన్నీ వేసేసి ఇంకా సాంబార్లా చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకే నేను ఫస్ట్ ఇంకా పప్పు అయితే కొంచెం వాష్ చేసి పసుపు ఆయిల్ వేసి ఇంకా కుక్కర్ అయితే పెట్టేశాను. మెయిన్ మెయిన్ మా హస్బెండ్కి వాటర్ కూడా పెట్టాను అనమాట. అండ్ నైటే డ్రై ఫ్రూట్స్ సీడ్స్ అన్నీ నానబెట్టేసి పెట్టాను. సో ఇప్పుడు వీటితో స్మూదీ చేసేయాలి. సో అలాగే ఈ వ్లాగ్ అయితే ఇక్కడ మార్నింగ్ రొటీన్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీన్వైల్ మీతో నేను ఒక మంచి విషయాన్ని ఈరోజు షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. నేను లాస్ట్ న్యూ ఇయర్ రెజల్యూషన్స్లో భాగంగా మనం ఎలా మన డేని ప్లాన్ చేసుకోవాలి, ప్రొడక్టివ్గా డేని ఎలా స్పెండ్ చేయాలని ఒక ట్రిక్ అయితే మీతో షేర్ చేసుకున్నా కదా. సో అలానే ఈరోజు కూడా ఒక మంచి విషయాన్ని షేర్ చేస్తాను. ఇది కూడా న్యూ ఇయర్ రెజల్యూషన్స్లో భాగంగానే ఈ డిసెంబర్ నుంచి అలవాటు చేసుకోండి. మోస్ట్లీ విన్న తర్వాత త్వరగా అప్లై చేయడానికి ట్రై చేయండి, సో that మనం న్యూ ఇయర్లో మంచిగా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా న్యూ ఇయర్ వరకు జనవరి ఫస్ట్ వరకు వెయిట్ చేసామనుకోండి, మనం చాలా రెజల్యూషన్స్ అక్కడే అటకెక్కేస్తాయి అనమాట.
సో అందుకనే స్లో స్లోగా స్టార్ట్ చేస్తూ ఒక్కొక్కటిగా మనం హ్యాబిట్స్లా ఫామ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఈరోజు ఏం షేర్ చేస్తానంటే మన బాడీకి మనం ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలా దాన్ని మనం ఈజీగా కేర్ఫుల్గా చూసుకుంటూ ఉండాలో ఒక చిన్న టిప్ ద్వారా షేర్ చేస్తాను. సో ఎక్కడైతే నేను వెజిటేబుల్స్ అన్నీ నైటే కట్ చేసి పెట్టుకున్నాను అన్నా కదా, ఇంట్లో ఉన్న వరకు కాలీఫ్లవర్ ఒకటి ఉంది, క్యారెట్ ఉంది, అండ్ టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ మొత్తం అన్నీ వేసి కొంచెం కరివేపాకు వేసి పోపు పెట్టేసాను అనమాట. ఇంకా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఈ మెథడ్లో అయితే కొంచెం ఈజీగా అయిపోద్ది అనమాట సాంబార్ రెసిపీ, అందుకే ఇలానే చేస్తాను. అండ్ హాట్ వాటర్లో కొంచెం చింతపండు కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను, సో that ఈజీగా త్వరగా అయిపోతుందని చెప్పేసి. అండ్ నేను చెప్పాను కదా, ఆ విషయం ఏంటంటే జనరల్గా మనలో చాలామంది మన ఇంటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. పండగలకి లేకపోతే ఏదన్నా స్పెషల్ అకేషన్స్కి ఆర్ఎల్స్ డైలీ అయినా సరే చక్కగా నీట్గా సర్దేసి పెట్టుకుంటారు. మంచిగా తుడిచేస్తాము, చక్కగా మాప్ చేసుకుంటాము, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టడానికి ట్రై చేస్తాము, బూజులు లేకుండా దులిపేసుకుంటాము. అది సొంతిల్లు అయితే ఇంకా ఇష్టంగా ఇంకా ప్రేమతో బాగా డెకరేట్ చేసుకుంటాము. మనం ఉండే కార్నర్ని చాలా ఇష్టంగా మంచిగా బిల్డ్ చేసుకుంటాం కదా. సో అదేవిధంగా మన శరీరాన్ని కూడా మనం ఒక డెబ్బై ఎనభై ఏళ్ళు ఉండే ఇల్లులాగా భావించాలి. అప్పుడు మనం చూసే విధానం, ధోరణి, మన పర్స్పెక్టివ్ అంతా చేంజ్ అయిపోతుంది. సో ఇక్కడైతే వ్లాగ్లో నేను ఇక్కడ దోశలు వేస్తున్నానండి. నైటే కలిపి పెట్టుకున్న పిండి కదా, చక్కగా ఐరన్ ప్యాన్ తీసుకుని దీన్ని బాగా హీట్ అయిన తర్వాత జస్ట్ అలా పొయ్యాలంతే, దోశలాగా మనం ఏం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా పోసేస్తే సరిపోద్దనమాట. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని మూత పెట్టి ఇంక కుక్ చేసుకోవడమే. రాగి పిండి యాడ్ చేసాం కాబట్టి మనం మూత పెట్టి కుక్ చేసుకోవడం వల్ల కొంచెం స్మెల్ రాకుండా, రాగి మంచిగా కుక్ అయ్యి రాగి స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. సో మంచిగా కుక్ అయిన తర్వాత ఫ్లిప్ చేసుకున్నాను. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో దోశ, అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఈజీగా తినగలిగే విధంగా మెత్తగా వస్తుంది అనమాట. అందుకే ఇలా వేస్తాను నేను. సో ఈలోగా పప్పు కూడా కుక్ అయిపోయింది. ఇంకా తాలింపులో పప్పు, చింతపండు పులుసు వేసి ఇంగువ, బెల్లం, ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి కూడా వేసి మంచిగా మరిగిస్తున్నాను అనమాట. ఇలా సింపుల్గా చేసుకున్న చాలా టేస్టీగా వస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ అందరికి కూడా చాలా నచ్చుతుంది అండ్ ఈజీగా అయిపోద్ది అనమాట. అండ్ వంట అంతా ప్రిపేర్ అయిపోయింది. ఈరోజు దోశల్లోకి అయితే నేను గోంగూర పచ్చడి చేసింది ఉందన్నమాట, దాంతోనే తినేస్తాము. అండ్ ఈ సాంబార్తో పాటు ఎగ్స్ బాయిల్ చేశాను. సో ఇంకా కర్డ్ కూడా పెట్టాను అనమాట. ఇదే లంచ్ బాక్స్ అయితే నేను ఇలా సింపుల్గా కొంచెం ఈజీగా ఉండే విధంగా ప్లాన్ చేస్తానని చెప్పాను కదా. ఇలా అయినా సరే మనం మధ్యాహ్నం లంచ్కి తినే విధంగా టేస్టీగా ఉండేలాగా ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. మీరు ఇక్కడ ఒకటి గమనిస్తే ఆయన హెల్మెట్ పెట్టుకుని వెళ్తున్నారనమాట. జనరల్గా ఇంతకుముందు హెల్మెట్ ఉన్నప్పటికీ అంతగా పెట్టుకుని వెళ్ళేవాళ్ళు కాదు, బట్ ఈ మధ్య నేనే బాగా అలవాటు చేశానని చెప్పాలి. హెల్మెట్ పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. జెంట్స్ వెళ్ళేటప్పుడు కంగారులో హడావుడిలో వెళ్ళిపోతూ ఉంటారు కదా, బట్ మనమే కొంచెం చొరవ తీసుకుని గుర్తు చేస్తూ అలా కొన్నాళ్ళు అలవాటు చేసామనుకోండి, అది వాళ్ళకు కూడా ఒక మంచి హ్యాబిట్లా ఫామ్ అవుతుంది. మన ఫ్యామిలీ అంతటికి ఒక ప్రొటెక్టింగ్ షీల్డ్లా ఉంటుంది అనమాట. సో అందుకే నేనైతే గుర్తు పెట్టుకుని ఈ ఇయర్ ఖచ్చితంగా ఈయనకి ఇది అలవాటు చేసేయాలని ఒక గోల్లా పెట్టుకున్నాను అనమాట. ఇంకా అందుకే రెగ్యులర్గా ఇస్తూ ఉన్నాను. ఆయన కూడా ఇంకా అలా అలవాటు చేసుకున్నారు.
సో తర్వాత అయితే ఈలోగా చేతన్ ఈరోజు కొంచెం త్వరగా లేచాడు. బట్ నిద్ర మత్తు ఇంకా వదిలినట్లేదు, దివాన్ కాట్ మీద అలా పడుకుని ఉన్నాడు. ఇంకా మీన్వైల్ నేను వాడు పడుకోమని చెప్పేసి అక్కడ కాసేపు అలా ఉండి నేను వస్తానులే అని చెప్పి ఇల్లంతా సర్దుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. వాడికి నిద్రమత్తు అయితే ఇంకా తీరలేదులేండి, ఇంకా అందుకనే ఇంకా వాడైతే పడుకున్నాడు. ఇంకా అలా పడుకుని కాసేపు నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఇంకా ఈ గ్యాప్లో నేను ఇల్లంతా సర్దేసి పాలు కాచేసి వాడికి బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. సో that వాడు లేచేసరికి కొంచెం అన్నీ రెడీగా ఉంటాయి, ఇంకా హాట్ వాటర్ పెట్టి బాత్ చేయించేయచ్చు కదా. అందుకని నేనైతే ఇంకా ఈరోజు ఎక్సర్సైజ్ చేసుకోలేదు, స్మూదీ కూడా తాగలేదు. బట్ ముందు ఇవన్నీ సర్దేస్తే అప్పటికి వాడు లేస్తే చూద్దాము, ఆర్ఎల్స్ అప్పటి వరకు దాన్ని బట్టి ప్లాన్ చేసుకుందాం అన్నట్టుగా ముందు కిచెన్లో వచ్చి ఇంకా పనులు చూస్తూ మీన్ వైల్ ఇల్లంతా సర్దేస్తూ ప్యారలల్గా రెండు చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇందాక నేను మీతో ఒక మాట షేర్ చేస్తున్నాను కదా, మనం ఇంటిని చాలా జాగ్రత్తగా నీట్గా పెట్టుకుంటాము, అదేవిధంగా మన శరీరాన్ని కూడా భావించాలని. మనం ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేస్తూ చిరాగ్గా ఎక్కడ అక్కడే ఉంచుతూ ఏమాత్రం ఇంటిని పట్టించుకోకుండా ఉంటే మన రోజంతా ఎలా అనిపిస్తుంది, చిరాకు చిరాగ్గా అనిపిస్తుంది. అండ్ ఆ రోజు అస్సలు బాగాలేనట్టు ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇంటిని చూసి మనం అలా ఉండలేక క్లీన్ చేసేస్తాం కదా. కానీ మన బాడీ విషయానికి వస్తే మనం క్వైట్ ఆపోజిట్లో చేస్తుంటాము. బయట ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది, ఏ టైంకి పడితే ఆ టైంకి ఇంకా వేసేస్తూనే ఉంటాం. లోపల ఒక టైము పాడు లేకుండా, ఒక విధి విధానం లేకుండా రకరకాలుగా మన బాడీని మనం కష్టపెడుతూనే ఉంటాము. దాంతోపాటు కనీసం దాన్ని క్లీన్ చేసుకోవడానికి కావాల్సిన చిన్న చిన్న ఎక్సర్సైజ్ లాంటివి కానీ, అలాగే మంచిగా వాటర్ తీసుకుని దాని లోపల ఉండే ఆ మలినాలన్నీ బయటికి పోవడానికి హెల్ప్ చేయడం కానీ ఏమీ చెయ్యం. కానీ ఇంటిని మాత్రం చాలా జాగ్రత్తగా తుడుస్తూ ఉంటాము, కడుగుతూ ఉంటాము, ఇంటిని ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటూ ఉంటాము. అదేవిధంగా మన బాడీని కూడా వీలైనంత నీట్గా ఉంచుకోవడం కోసం మంచిగా వాటర్ తాగాలి. ఎప్పటికప్పుడు మనం మంచిగా డే అంతా హైడ్రేటెడ్గా వాటర్ తాగుతూ ఉన్నామంటే బాడీలో ఉన్న మలినాలన్నీ కూడా ఫ్లష్ అవుట్ అయిపోతాయి. మనం ఉండే ఇంటిని ఎంతలా అయితే హ్యాపీగా మంచి ప్లేస్లో ఉంచుకోవాలనుకుంటామో మన బాడీని కూడా అంతే మంచిగా ఉంచుకున్నప్పుడే మనం ఉన్న ఇంట్లో మనం ఆనందంగా ఉండగలుగుతాము. మన ఇల్లు పాడైందనుకోండి, ఏదో ఒక విధంగా రిపేర్ చేసి దాన్ని మళ్ళీ అందంగా తయారు చేసుకోవచ్చు. కానీ మన బాడీలో ఏదైనా తేడా వచ్చి దానికి ఏదైనా హాని జరిగిందంటే మనం దాన్ని రిపేర్ చేయడం అంత ఈజీ కాదు. అండ్ ఏది మునుపట్ల అయితే అస్సలే ఉండదు. అందుకే మనం ఇంటిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో మన ఒంటికి కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలి. పై పై మెరుగుల గురించి కాకుండా మనం ఇంటర్నల్గా ఏం తీసుకుంటున్నాము, ఎలాంటి ఫుడ్ దానిలో వేస్తున్నాము, ఏ విధంగా కేర్ తీసుకుంటున్నాము, ఎలా పడుకుంటున్నాము, ఎప్పుడు లేస్తున్నాము, ఏ విధంగా ఎక్సర్సైజ్ చేస్తున్నాము, అసలు ఫిజికల్ యాక్టివిటీ ఉంటుందా లేదా, మన బాడీకి మనం ఆ బాడీకి సోల్కి కావాల్సిన ఎనర్జీని ఇవ్వడానికి రెస్ట్ని ఇస్తున్నామా లేదా, ఎప్పుడు స్ట్రెస్ఫుల్గా అలానే లైఫ్ని లీడ్ చేసేస్తున్నామా, ఇవన్నీ ఒక్కసారి ఆలోచించుకుని కూర్చొని డేని ఎంత మంచిగా ప్లాన్ చేసుకుంటుందో బాగుంటుందో.
అలా ప్లాన్ చేసుకోండి. అండ్ మనం ఉండే ఇంటిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నామో మన ఒంటికి కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఆలోచించండి, మనకే అర్థమవుతుంది. చిన్న చిన్న టిప్స్ని ఫాలో చేస్తే ఖచ్చితంగా మనం బాడీని కూడా చాలా హెల్తీగా హ్యాపీగా ఉంచగలుగుతాము. కంటికి సరిపడినంత నిద్రపోవడం, అలాగే మంచి ఆహారాన్ని తీసుకోవడం, మంచిగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు, అన్ని కూరగాయలు అన్నీ ఉండేలాగా ప్లాన్ చేసుకోవడం, దాంతోపాటు వాటర్ మంచిగా తాగడం, అండ్ దాంతోపాటు ప్రశాంతంగా ఉండడానికి మ్యూజిక్ లాంటివి వినడం కానీ, యోగా చేయడం, ధ్యానం చేయడం కానీ, వాకింగ్కి వెళ్ళడం కానీ, మనం హ్యాపీగా ఉండే విధంగా మనల్ని మనం మోటివేట్ చేసుకోవడం కానీ, ఇలాంటివి చేస్తూ ఉన్నప్పుడే మన బాడీ అండ్ సోల్ రెండు రిలాక్స్డ్గా ప్రశాంతంగా ఉంటాయి. దానివల్లే మనం ఇంకా హ్యాపీగా ముందుకెళ్ళగలుగుతాం అన్నమాట. మనం ఇష్టంగా కొనుక్కున్న ఒక వాషింగ్ మిషన్నో, మిక్సీనో, టీవీనో, ఫ్రిడ్జ్నో ఎంత నీట్గా మెయింటైన్ చేస్తాం. మనం కలలు కని కష్టపడి కట్టుకున్న ఇంటిని ఎంతలాగా చాలా ఇష్టంగా ప్రేమగా చూసుకుంటామో మన బాడీని కూడా వాటిలాగే భావించి చూసుకుంటే సరిపోద్ది. అలా చూసుకున్న చాలు మన హెల్త్ చాలా వరకు మెరుగవుద్దని చెప్పాలి. మెయిన్లీ ఆడవాళ్ళు ఇంటికి, పిల్లలకి, ఇంట్లో ఉన్న వస్తువులకి ఇచ్చినంత ఇంపార్టెన్స్ వాళ్ళ సొంత బాడీకి ఇవ్వరు. దానివల్లే చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చి ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ఇయర్ నుంచైనా మన ఓన్ హెల్త్ని, ఓన్ బాడీకి కేర్ తీసుకోవడం, ఇంటర్నల్గా ఏ విధంగా మనం మంచి పనులు చేస్తే, మంచిగా మన బాడీకి నరిష్ చేస్తే మనకు అది హెల్ప్ అవుతుంది అని దానిపైన దృష్టి పెట్టడం చేయాలి. ఎక్స్టర్నల్గా ఫేస్కి, స్కిన్కి, హెయిర్కి కేర్ తీసుకున్నామా అని కాకుండా ఇంటర్నల్గా మనం ఏం తింటున్నాము, వాటర్ ఎంత తాగుతున్నాము, ఎక్సర్సైజ్ చేస్తున్నామా లేదా, ఇలాంటి వాటన్నిటి మీద దృష్టి పెడితే కనుక మనం ఖచ్చితంగా హెల్తీగా టర్న్అవుట్ అవ్వగలుగుతాము. అలాగే మన ఫ్యామిలీని కూడా హ్యాపీగా చూసుకోగలుగుతాం అనమాట. ఇదే నేను చెప్పాలనుకున్నాను. అండ్ అప్పుడప్పుడు బయట ఫుడ్స్ కూడా తినచ్చు, not an issue. కాకపోతే ప్రతిదానికి ఒక టైము అనేది పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడో వీకెండ్లో ఒకసారి అలా బయట తిన్నా ప్రాబ్లం ఉండదన్నమాట. ఉన్న ఒక్క లైఫే కాబట్టి అన్ని రకాలుగా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. కాకపోతే ఏంటంటే వీక్లో ఉన్న సెవెన్ డేస్లో మోస్ట్ ఆఫ్ the time అంటే ఒక సిక్స్ డేస్ అన్న హెల్తీ ఫుడ్ తింటూ హెల్తీ హ్యాబిట్స్ని మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. కనీసం ఒక్క రోజైనా మనకు కావాల్సినవి, మన ఆశలు, మనకు కావాల్సినవి కొన్ని ఉంటాయి కదా, లైక్ కొన్ని ఫుడ్స్ తినాలని, అలాంటివన్నీ ఎక్స్ప్లోర్ చేస్తూ హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు. సో మేము కూడా అదే ఫాలో అవుతాం అనమాట. సో ఇక్కడైతే నా లంచ్ ప్లేట్ మీతో షేర్ చేశాను. ఈరోజు నేను ఇంకా తెనాలి రామ సిరీస్ చూస్తూ బ్రేక్ఫాస్ట్ చేశాను అనమాట. సో తర్వాత ఈరోజు ఈవినింగ్ అయితే ఫ్రైడ్ రైస్ తిందాం అనుకున్నాం మేము. మేము కూడా తింటాము, బయట కూడా తెచ్చుకుంటాము. కాకపోతే ఏంటంటే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అనమాట. ట్వైస్ చాలా రేర్లేండి, మోస్ట్లీ వన్స్. ఆ ట్వైస్ ఎప్పుడైనా ఇంట్లో వండుకోబుద్ధి కాలేదంటే మోస్ట్లీ టిఫిన్ తెచ్చుకుంటాం అనమాట, ఇడ్లీ, దోశ అట్లాంటివి. అలాంటివి కొంచెం బెస్ట్ కదా, ఇట్లాంటివన్నీ ప్రిఫర్ చేయకుండా. ఈరోజు అయితే ఫ్రైడ్ రైస్ తిందాం అనుకున్నాము. అందుకే మా హస్బెండ్ ఈవినింగ్ వచ్చేటప్పుడు ఫ్రైడ్ రైస్ తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. సో ఇది వచ్చేసి విశాఖ బ్రిడ్జ్ దగ్గరలో ఉంటుందండి, నాని స్పైసెస్ అని ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ షాప్, చాలా బాగా చేస్తున్నారు అన్నయ్య. మీరు ఒకసారి ఎవరైనా అటు వెళ్తే ట్రై చేయండి. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.